జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశము సమస్తము కలగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం ఏంటి, బైబిల్ గ్రంథం ఏంటి, దేవుని వాక్యం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. కనుక లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం, ప్రతిదినము తన సిలువను తాను ఎత్తుకొని నన్ను వెంబడించుమని యేసు ప్రభుదేవుడు ప్రపంచ మానవులకి బోధించు. దేవునికి మహిమ కలుగును. భూలోకంలో బతుకున్న స్త్రీలారా, భూలోకంలో బతుకున్న పురుషులారా, జాగ్రత్త యేసు ప్రభు వాక్యం వినండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం. యేసుక్రీస్తు దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశం కలుగజేసిన గొప్ప దేవుడు తాను తాను తగ్గించుకొని భూలోకానికి దిగవచ్చి మానవ రూపము ధరించుకొని దాసుని శరీరం ధరించుకొని సేవకుడిగా బోధకుడిగా ఈ లోకానికి వచ్చి ప్రపంచ మనుషులకు బోధించి, దేవదూతల బోధ కాదు సుమి, ప్రవక్తల బోధ కాదు సుమి, ప్రభు అయిన సృష్టికర్తన దేవుని బోధ. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు వచ్చిన ఇరవై నాలుగు వచ్చింది. ప్రతి దినము తన శిలువ తాను ఎత్తుకొని నన్ను వెంబడించండి అని యేసు ప్రభు సెలవిచ్చాను. యేసు ప్రభుని నమ్ముకోనాలన్నా, యేసు ప్రభుని ఆరాధించాలన్నా, యేసు ప్రభుని ప్రార్థించాలన్నా, యేసు ప్రభు కుమారుడిగా, యేసు ప్రభు కుమార్తెగా అంటేనే క్రైస్తవుడు. మారు మనసు పొంది ప్రభుని యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మల వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విష్టుందును, ప్రార్థన చేస్తుందును ఎడాతెక్క ఉన్నవారు భూలోకములో ప్రతిదినం కూడా యేసుక్రీస్తు దేవుని సిలువ ఎత్తుకొని తిరిగాడు. యేసు ప్రభు సిలువ సిలువ ఇప్పుడు గుడ్ ఫ్రైడే అని వస్తుంది. యేసు ప్రభు సిలువలో మరణించే దినం, యేసు ప్రభు సిలువ భారము, సిలువ ద్వారా పాప విముక్తి కలిగి, సిలువ ద్వారా పాప విముక్తి, పాప క్షమాపణ కలిగే, సిలువ ద్వారా భూమి నుండి పరలోకానికి మార్గము సిద్ధపరిచాడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మందికి నశించు వారికి యేసు ప్రభు సిలువ గురించి ఎర్రితనముగా ఉందటండి. రక్షింపబడే వారికి దేవుని శక్తి ఉన్నదండి. దేవునికి మహిమ కలుగును గాక. అపొస్తలుడైన పౌలు గారు అంటాడు, సిలువబడిన యేసుక్రీస్తు నేను ప్రకటిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకములో ప్రతి మనిషి కూడా సుఖభోగాలు అనుభవించాలనుకుంటాడు.
సుఖభోగాలు, సుఖ సంతోషాలు, కార్లు, బంగ్లాలు, ఏసీ, పట్టు వస్త్రాలు, బంగారు నగలు, సూటు బూటు వేసుకొని సుఖభోగాలు అనుభవించాలని ప్రతి మనిషి రకరకాలైన ప్రయత్నం చేస్తున్నాడు. భూమి మీద బతుకున్న స్త్రీలు కానీ బతుకున్న పురుషులు కానీ సుఖభోగాలు అనుభవించాలి, సుఖ సంతోషాలు అనుభవించాలి. శ్రమ అంటే వద్దు, కష్టం అంటే వద్దు, బాధ అంటే వద్దని మనుష్యులు ఎవరు కూడా ఓర్చుకోలేరు. ప్రభుని యేసుక్రీస్తు మహాదేవుడైండి ఆయన భూలోకానికి దిగివచ్చి సిలువను వెతుక్కున్నాడండి. సిలువ సిలువను వెతుక్కొని నడిచాడు యేసు ప్రభు. సిలువను మోసుకొని నడిచాడు యేసు ప్రభు. సిలువ అనగానే శ్రమలు, సిలువ అనగానే కష్టాలు, సిలువ అనగానే దుఃఖము, సిలువ అనగానే బాధలు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చిన లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఇరవై నాలుగో వచనం కనుక సరిగా చదవండి. ప్రతి దినము కూడా తన శిలువ తాను వెతుక్కొని నన్ను వెంబడించాలన్నాడు యేసు ప్రభు. యేసు ప్రభుని వెంబడించాలన్నా, యేసు ప్రభుని ప్రార్థించాలన్నా, యేసు ప్రభుని స్తుతించాలన్నా, యేసు ప్రభుని నమ్ముకోవాలన్నా, యేసు ప్రభు నామములో బాప్తిసం పొందాలన్నా, యేసుక్రీస్తు దేవుని బిడ్డగా, కుమారుడిగా క్రైస్తవుడు అనిపించుకోవాలన్నా, విశ్వాసం అనిపించుకోవాలన్నా, ప్రార్థన పరుడు, భక్తిపరుడు అనిపించుకోవాలన్నా, సువార్తికుడు అనిపించుకోవాలన్నా, సంఘ పెద్ద అనిపించుకోవాలన్నా, సంఘ నాయకుడు అనిపించుకోవాలన్నా, సమస్త నాయకుడు అనిపించుకోవాలన్నా, సంఘ కాపరి అనిపించుకోవాలన్నా, పాస్టర్ అనిపించుకోవాలన్నా ఏం చేయాలా? సిలువను వెతుక్కోవాలి. సిలువ అంటే శ్రమలు, సిలువ అంటే బాధలు, సిలువ అంటే కష్టము, సిలువ అంటే దుఃఖము, సిలువ అంటే శ్రమ. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకములో ఎవరైనా సావుకుడైన వారు, నాతోటి జతపని వారు సావుకులు, ఈరోజు బతుకున్న సావుకులు యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు శ్రమలు అనుభవించి, కష్టాలు అనుభవించి, క్రీస్తును ప్రకటించి, సెలవుబడిన క్రీస్తును ప్రకటించి, పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించి, మరణం చేసిన క్రీస్తును ప్రకటించి, రెండో రాకడ రానైన యేసు క్రీస్తును ప్రకటించి హతసాక్షులైపోయినారండి యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు. అది సేవ. దేవునికి మహిమ కలుగును గాక. కనుక సేవ సేవ అంటే ఇల్లు సంపాదించడం, సేవ అంటే కార్లు కొనడం, సేవ అంటే డబ్బు సంపాదించడం, సేవ అంటే కోట్ల రూపాయలు సంపాదించడం. అతని పెద్ద సేవకుడు అనుకుంటున్నారు భూలోకంలో తెలివి లేని మనుషులు, బుద్ధి లేని మనుషులు ఏమనుకుంటున్నారండి? డబ్బు ఎవరికి ఉందో, ఆస్తి ఎవరికి ఉందో, బంగారులు కార్లు ఎవరికున్నో ఓ సేవకునికి అతని పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడు, దేవుని చేత దీవించబడ్డాడు అనుకుంటారు. కానీ బైబిల్ అలాగే చెప్తలేదండి. పరిశుద్ధ గ్రంథము ఏం చెప్తుంది? లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు వచ్చిన ఇరవై నాలుగు వచ్చిన. ప్రతిదినము తన సిలువ అంటే ఎవరి సిలువ వాళ్ళు వెతుక్కొని ప్రభునేసుక్రీస్తుని వెంబడి. సిలువ సాదృశ్యం ఏంటంటే శ్రమ, సిలువ ఏంది కష్టము, సిలువ అంటే దుఃఖము, సిలువ అంటే బాధలు. దేవునికి మహిమ ఎత్తుకొని యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తూ, యేసుక్రీస్తు ప్రభుని స్తుతిస్తూ, యేసుక్రీస్తు ప్రభుని ప్రార్థిస్తూ, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఘనపరుస్తూ ఆయన బిడ్డగా బతకాలంట, ఆయన కుమారుడిగా బతకాలి. క్రైస్తవుడు అంటే బాధ అనుభవించాలండి. నిజమైన క్రైస్తవుడు బాధలున్నవాడు, ఇబ్బందులున్నవాడు, కష్టాలు ఉన్నవాడే నిజమైన క్రైస్తవుడు. క్రైస్తవుడు క్రైస్తవుడు అంటే సుఖభోగాలు అనుభవించేవాడు కాదండి. ఆస్తుపాస్తులు ఉన్నవాడు వాడు క్రైస్తవుడు కాదు, వాడు విశ్వాసి కాదు, వాడు సేవకుడు కాదు, వాడు పాస్టర్ కాదు, వాడు సువార్థికుడు అస్సలు కాదు, వాడు సంఘపేద అస్సలు కాదు. దేవునికి మహిమ కలిగిన గాక. బైబిల్ గ్రంథము చాలామంది ఏమంటున్నారంటే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను చదివాను, పదిసార్లు చదివాను అంటారు. మీరు ఈ వాక్యం చదివావా? పాస్టర్ గారు చదివారా? సంఘ పెద్ద చదివావా? క్రైస్తవుడు చదివావా? విశ్వాస చదివావా? సమస్త నాయకుడు చదివావా? యేసుక్రీస్తు దేవుని వాక్యం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు వచ్చిన ఇరవై నాలుగు వచ్చిన. ప్రతిదినము కూడా తాను శిలువ తాను వెత్తుకొని నన్ను వెంబడించమని చెప్పాడు యేసు ప్రభు. యేసు ప్రభుని వెంబడించడం అంటే, యేసు ప్రభు నమ్ముకోవడం అంటే, యేసు ప్రభుని ఆరాధించడం అంటే, యేసు ప్రభుని ప్రార్థించడం అంటే శ్రమలు. దేవునికి మహిమ కలిగిన గాక. యేసు ప్రభు నమ్ముకుంటే డబ్బు వస్తుంది, యేసు ప్రభు నమ్ముకుంటే దీవెన వస్తుంది, యేసు ప్రభు నమ్ముకుంటే ఆశీర్వాదం వస్తుంది, యేసు ప్రభు నమ్ముకుంటే ఇల్లు వాకిలు వస్తుంది, యేసు ప్రభు నమ్ముకుంటే ఉద్యోగాలు వస్తాయి, యేసు ప్రభు నమ్ముకుంటే ప్రమోషన్లు వస్తాయి, యేసు ప్రభు నమ్ముకుంటే సర్వ సంపాదన వస్తుందని అనుకుంటున్నారు భూలోకంలో తెలివిలేని మనుష్యులు. ప్రభుని యేసుక్రీస్తు నమ్ముకుంటే పరలోకము దొరుకుతుంది, యేసు ప్రభును నమ్ముకుంటే పాతాళము తప్పుతుంది. యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే పరలోకము దొరుకుతుంది, యేసు ప్రభుని నమ్ముకుంటే పాతాళము తప్పిపోతుంది. దేవునికి మహిమ కలిగిన గాక. ఈ లోకంలో సుఖభోగాలు కాదండి, ఈ లోకంలో ఆస్తిపాస్తులు కాదండి, ఈ లోకంలో డబ్బు పేరు ప్రెస్టేజీలు కాదండి. చాలా జ్ఞానం లేని మనుష్యులు దేవుడు దీవించాడు, దేవుడు ఆశీర్వదించాడు, నాకు మాత్రమే సమృద్ధిగా ఉందండి అని మురిసిపోతున్నారు క్రైస్తవులు. నాతోటి సావుకులు కూడా ఎగిరెగిరి సాక్ష్యాలు చెప్తున్నారండి. ఎగిరెగిరి బోధలు చేస్తున్న సావుకుడు కూడా దేవుడు నన్ను అట్ట దీవించాడు, ఇట్ట దీవించాడని సాక్ష్యాలు చెప్తున్నారు. ఎవరు? తెలివి జ్ఞానం లేని పాస్టర్లు. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు దేవుని సేవలో ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుయేసుక్రీస్తు దేవుని సేవలు డబ్బు లేదు, బంగారు లేదు, ఇల్లు లేదు, కారు లేదు, నా దగ్గర గజము భూమి లేదు. ప్రభుని యేసుక్రీస్తు పాదాలే నా ఆస్తి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడే నా యజమానుడు, ప్రభుని యేసుక్రీస్తు దేవుడే నా బాసు, ప్రభుని యేసుక్రీస్తు దేవుడే నా తండ్రి. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానించండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనము ఇరవై నాలుగు వచనం.
ప్రతి దినము కూడా తన సిలువను తాను ఎత్తుకొని, ఎవరి సిలువ వాళ్ళు ఎత్తుకొని నన్ను వెంబడించుమని యేసుక్రీస్తు ప్రభు ప్రపంచ మనుషులకు బోధించిన దేవునికి మహిమ కలుగును గాక. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలే మాత్ర గతించమని బైబిల్లో రాబడింది. ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. పరలోకము కావాలన్నా, నిత్య జీవం కావాలన్నా, దేవుని రాజ్యము కావాలన్నా యేసు ప్రభు వారు సెలవిచ్చెను. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశము కలుగజేసిన మహాదేవుడు. ఆయన దిగివచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు ఏమైనా సుఖపడ్డాడా? ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద సంచరించి సూచక్రియలు మహాత్మకార్యాలు చేసి, స్వస్థతలు చేసి, అద్భుతాలు చేసి, మహాత్మకర్మలు చేసి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కొరడా దెబ్బలు తిన్నాడండి. స్వస్థత చేయడం తప్ప, రోగాలను బాగు చేయడం తప్ప, కిష్టో కుంటలను బాగు చేయడం తప్ప, గుడ్డలను బాగు చేయడం తప్ప, జ్వరాలను బాగు చేసి తప్ప, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు, పరిశుద్ధుడు, పరమాత్ముడు, నీతిమంతుడు, సత్యవంతుడు యేసు ప్రభు కొరడా దెబ్బలు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడండి యేసుక్రీస్తు దేవుడు. ఏ తప్పు చేసినాడు చెప్పండి? ఏమైనా తప్పు చేశాడా? ఏమైనా పాపం చేశాడా? ఏమైనా అబద్ధం మాట్లాడా? ఏమి లేదండి. ప్రభుని యేసుక్రీస్తు సిలువ మరణం అంటేనే, ప్రభుని యేసుక్రీస్తు సిలువ మరణము కష్టముతో దుఃఖముతో కూడినది. యేసుక్రీస్తు దేవుని శిష్యుడైన, యేసు ప్రభు దేవుని సేవకుడైన అపొస్తలుడైన పౌలు అన్నాడు, క్రీస్తు తిన్న దెబ్బల ద్వారా, క్రీస్తు తిన్న కొరడా దెబ్బల్లో కొదువైనది నా శరీరమందు అది తుదముట్టించదని అపొస్తలుడైన పౌలు గారు కొరడా అదే కొరడా దెబ్బలు, యేసుక్రీస్తు దేవుడు తిన్న కొరడా దెబ్బలు ఐదు సార్లు కొరడా దెబ్బలు తిన్నాడండి అపొస్తలుడైన పౌలు గారు. దేవునికి స్తోత్రం. అది సేవ, భక్తి, అది సేవకుడంటే. దేవుని సేవకులు, దేవుని సేవకులము రెవరెండ్ సేవకుడు, బిషప్ సేవకుడు, ప్రవక్త సేవకుడు అని గర్వపడి అతిశయపడుతున్నారు. ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తు సెలవును వెతుకునే శ్రమలలో ఉన్నారో వాడు గొప్ప సేవకుడు. ఇబ్బందులను అతని గొప్ప సేవకుడు, భూమి మీద కష్టాలను అతను గొప్ప సేవకుడు. కన్నీళ్ళతో ఉన్నాడా, ఇరుకులో ఉన్నాడా, ఇబ్బందులు ఉన్నాడా, శ్రమలు ఉన్నాడా, శోధనలు ఉన్నాడా, ప్రభుని యేసుక్రీస్తు సేవలో కష్టాలలో ఉన్నాడా, నష్టాలలో ఉన్నాడా, నిజమైన సేవకుడు, గొప్ప సేవకుడు, యేసుక్రీస్తు గొప్ప శిష్యుడు, యేసుక్రీస్తు గొప్ప దాసుడు ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తు చెప్పినట్టు సిలువను వెతుకొని వెంబడించిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. సిలువ అంటే శ్రమ, సిలువ అంటే కష్టము, సిలువ అంటే దుఃఖం, సిలువ అంటే బాధ. సిలువ మోస్తున్నావా యేసు ప్రభు సిలువ సువార్త? ప్రభుని యేసుక్రీస్తు సిలువ సువార్త, ప్రభుని యేసుక్రీస్తు సిలువను మోస్తున్నావా? భారము భరిస్తున్నావా?
క్రీస్తు కొరకు ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరుస్తున్నావా? ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తున్నావా? సిలువబడిన యేసుక్రీస్తు దేవుడు పన్నెండు మంది శిష్యులు మాత్రము అలాగనే చేశారు, భరించారు, హతసాక్షులైపోయారు. వాళ్ళు యేసుక్రీస్తు సిలువబడిన యేసుక్రీస్తుని ప్రకటించి అప్పుడు మనకి యేసు ప్రభు దేవుడు దొరికాడు. ప్రపంచానికి సువార్తను ప్రకటించాడు. ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణం ద్వారా పాప విముక్తి, సిలువ మరణం ద్వారా పాప క్షమాపణ. ప్రభువైన యేసుక్రీస్తు సిలువని మోసి మన కొరకు దెబ్బలు తిన్నాడు. యేసుక్రీస్తు తిన్న దెబ్బల ద్వారా మనకి రోగాలకు స్వస్థత, వ్యాధులకు స్వస్థత, బాధలకు స్వస్థత కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక భూలోకంలో ఉన్న మనుషులారా, సేవకులారా, గొప్ప గొప్ప సేవకులారా, ఏసీలు కార్లలో తిరిగి ఏసీ పెట్టుకొని సేవ చేస్తున్నాం, సూటు బూట్ వేసుకొని సేవ, గొప్ప సేవకుడు గొప్ప సేవకుడు అని సాక్ష్యాలు చెప్పిస్తున్నారండి. పెద్ద సేవకుడు ఈయన, గొప్ప సేవకుడు, ఈయన ఎట్ట సేవ చేస్తున్నాడు, అట్ట సేవ చేస్తున్నాడు, ఈయన ఎంత గొప్ప సేవకుడు బొమ్మెలేనని అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారు సేవకులు. సేవకుడు ఎవరంటే శ్రమ పడినవాడు, ఇబ్బంది అనుభవించిన వాడు, కష్టం అనుభవించినాడు, క్రీస్తుని మరవకుండగా ప్రకటించేవాడు, మానకుండగా ప్రకటించేవాడు, హెచ్చించేవాడు, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరిచి యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకే బతికినవాడు. దేవునికి మహిమ కలిగిన గాక. అతని గొప్ప సేవకుడండి, అతని గొప్ప సేవకుడు, గొప్ప సేవ, గొప్ప పరిచర్య. కనుక వంద కోట్లు పెట్టి చర్చి కట్టేది గొప్ప సేవకుడు కాదండి, గొప్ప సేవకుడు కానే కాదు. ప్రభుని యేసుక్రీస్తుని మహిమపరచడానికి ఇరుకైనా, ఇబ్బంది అయినా, శ్రమైన, కష్టమైన, దుఃఖమైన మానక ప్రార్థిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా బ్రతికిన వాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం. ప్రతి దినము తన శిలువ తాను ఎత్తుకొని నన్ను వెంబడించమన్నాడు యేసుక్రీస్తు ప్రభు. సుఖభోగాలతో యేసు ప్రభుని వెంబడించేది కాదండి. సుఖభోగాలతో యేసు ప్రభు సేవ చేసేది కాదండి. సుఖభోగాలతో ఆస్తి పాస్తులతో యేసు ప్రభు సేవకుడు అనిపించుకున్నవాడు సేవకుడే కాదండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు త్వరగా రెండో రాకడ రానంటాడు. భూలోకంలో పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందండి. భూలోకంలో సేవకులందరూ మారు మనసు పొంది సిలువను వెత్తుకొని యేసు ప్రభు సేవ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.